Hello guys, welcome back to my channel Prashu sports. ఏం మ్యాచ్ భయ్యా ఇది? సెమీఫైనల్ మ్యాచా లేక ఫైనల్ మ్యాచ్ అన్నట్టుగా ఒక్కసారిగా అర్థం కాలేదు. Semifinal match 1 Haryana Steelers versus UP Yoddhas match అయితే చాలా రసవంతంగా సాగింది. అసలు సెమీఫైనల్ మ్యాచ్ లాగానే లేకుండే, సేమ్ ఫైనల్ మ్యాచ్లో ఎలా ఆడతారో సేమ్ అలానే ఆడారు. బోత్ టీమ్స్ 100% ఇచ్చారు ఈ మ్యాచ్లో అయితే. ఎవరు కూడా ఎక్కడ తగ్గకుండా చిత్తుగా ఆడారు. మ్యాచ్ స్టార్టింగ్లోనే UP Yoddhas మంచి స్టార్ట్నిచ్చారు. కానీ మెల్లిమెల్లిగా హర్యానా స్టీలర్స్ ఫామ్లోకి వచ్చి ఒక్కసారిగా UP యోధాస్పై విడిచిపడి చాలా సింపుల్గా పాయింట్స్ రాబట్టారు. ఫామ్ని ఏమాత్రం కోల్పోకుండా UP యోధాస్ని ఆల్అవుట్ చేసి ఒక్కసారిగా లీడ్లోకి దర్జాగా వెళ్లారు. కానీ ఆ లీడ్ని మెల్లిమెల్లిగా UP Yoddhas తగ్గించుకుంటూ వచ్చి ఫస్ట్ హాఫ్లో UP Yoddhas కూడా పర్వాలేదు అనిపించారు. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ హాఫ్ స్కోర్స్ వచ్చేసి UP Yoddhas 11 and Haryana Steelers 12. కేవలం 1 పాయింట్తో లీడ్లో ఉండే హర్యానా స్టీలర్స్ అయితే. సెకండ్ హాఫ్లో కూడా బోత్ టీమ్స్ ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తూ సూపర్గా పర్ఫామ్ చేస్తారు. ఒకనొక టైంలో హర్యానా స్టీలర్స్ 5 పాయింట్స్ లీడ్లో ఉండే అదే లీడ్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. కానీ గగన్ గౌడ ఫుల్ ఫామ్ని అందుకొని ఒక్కసారిగా హర్యానా స్టీలర్స్ పై విరుచుకుపడి సింపుల్గా పాయింట్ తెస్తూ హర్యానా స్టీలర్స్కి తలనొప్పిగా మారాడు ఆ కొద్దిసేపు అయితే. అలాగే ఆ టైంలో హర్యానా స్టీలర్స్ డిఫెన్స్ నుంచి మాత్రం చాలా ఘోరంగా సిల్లీ మిస్టేక్ చేశారు. దాన్ని చూసి హర్యానా ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇలానే ఆడితే మ్యాచ్ ఓడిపోతాం అనుకునే లోపే సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీలో హర్యానా స్టీలర్స్ సక్సెస్ఫుల్గా సూపర్ ట్యాకిల్ చేసి సెమీఫైనల్ మ్యాచ్లో అయితే ఆల్మోస్ట్ గెలిచేశారు. అలాగే లాస్ట్ టైంలో టైం వేస్ట్ చేసి మొత్తానికి మ్యాచ్ గెలిచి ఫైనల్కి అయితే చేరిపోయారు హర్యానా స్టీలర్స్ అయితే. అలాగే ఈ మ్యాచ్లో UP Yoddhas చాలా బాగా పర్ఫామ్ చేశారు. కానీ bad luck, last raid super tackle వల్ల మ్యాచ్ ఓడక తప్పలేదు. అలాగే ఈ మ్యాచ్లో ఫైనల్ స్కోర్ వచ్చేసి UP Yoddhas 25 and Haryana Steelers 28. 3 points తేడాతో సెమీఫైనల్ మ్యాచ్లో ఓడి ఇంటికెళ్ళక తప్పలేదు. అలాగే సెమీఫైనల్లో సక్సెస్ఫుల్గా హర్యానా స్టీలర్స్ మ్యాచ్ గెలిచి ఫైనల్కి అయితే చేరారు. ఈ మ్యాచ్లో గగన్ గౌడ్ అయితే తన 100% ఇచ్చి ఈ సెమీఫైనల్ మ్యాచ్లో సూపర్ డెన్ చేశాడు. అలాగే డిఫెండింగ్ నుంచి హితేష్ హైఫై సాధించాడు. అలాగే హర్యానా స్టీలర్స్ రైడింగ్లో వినయ్ అండ్ శివం పతారే చిత్తుగా ఆడి వినయ్ 6 రైడ్ పాయింట్స్ అండ్ శివం పతారే 6 రైడ్ పాయింట్స్ సాధించారు. అలాగే డిఫెండింగ్ నుంచి రాహుల్ తేజ్పాల్ హైఫై, అలాగే సంజయ్ దుల్ 3 ట్యాకిల్ చేశారు. ఇలా బోత్ టీమ్స్ నుంచి బోత్ రైడింగ్ అండ్ డిఫెండింగ్లో సూపర్గా పర్ఫామ్ చేశారు. కానీ ఈ పోటాపోటీ మ్యాచ్లో 3 పాయింట్స్ తేడాతో హర్యానా స్టీలర్స్ ఘనంగా విజయం సాధించారు. ఇది గాయ్స్ ఈ వీడియో అయితే అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.